రేపు తొలి ఏకాదశి. ఈ ఏకాదశి పర్వదినానికి చాలా విశిష్టత ఉంది. అయితే ఈ తొలి ఏకాదశి పర్వదినంలో మీరు పాటించాల్సినటువంటి నియమాలతో పాటుగా ముఖ్యంగా స్నానం చేసేటువంటి నీటిలో ఇది ఒక్కటి కలిపి స్నానం చేయండి. మీరు చేసేటువంటి పూజకి ఖచ్చితంగా ఫలితం అనేది లభిస్తుందండి. అదేవిధంగా జన్మ జన్మల దరిద్రాలు పాపాలు అన్నీ కూడా తొలగిపోయి అపరి కుబేరులుగా మారిపోతారు. అయితే తొలి ఏకాదశి రోజున స్నానం చేసేటువంటి నీటిలో ఏ ఒక్కటి కలుపుకొని స్నానం చేయటం వలన జన్మ జన్మల పాపాలు తొలగిపోయి మీరు చేసేటువంటి పూజకు ఫలితం ఉంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలానే తొలి ఏకాదశి పర్వదినానికి ఉన్నటువంటి విశిష్టత కూడా మనం వివరంగా తెలుసుకుందామండి. మీరు ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకోకుండా చూడండి. ఏ మంచి పని మనం ప్రారంభించిన దశమి ఏకాదశుల కోసం ఎదురు చూస్తూ ఉంటాం. ఏడాది పొడవునా ఉండేటువంటి 24 ఏకాదశుల్లో ఆషాఢ శుక్ల ఏకాదశిని తొలి ఏకాదశిగా పరిగణిస్తారండి. పూర్వకాలంలో ఈ రోజు నుంచే సంవత్సరం ఆరంభంగా పరిగణించేటువంటి వారు. వానాకాలం మొదలైతేనే అనారోగ్యాలు తలెత్తడం సహజం. శరదృతువు యముని పొర ఉత్తరాయణం కంటే దక్షిణాయనంలో పండుగలు పబ్బాలు ఎక్కువగా ఉంటాయి. లంకనం పరమ ఔషధం అనేటువంటి ఉపవాస దీక్షకు నాంది ఈ తొలి ఏకాదశి పర్వదినం. ఆషాఢమాసం శుక్లపక్ష ఏకాదశి నాడు విష్ణుమూర్తి పాలకడలిపైన యోగ నిద్రలోనికి వెళ్ళేటువంటి సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. స్వామి నిద్రించేటువంటి రోజు కాబట్టి దీన్ని శయన ఏకాదశి కూడా అంటారని సతీ సక్కుబాయి ఈ శయన ఏకాదశి రోజునే మోక్ష ప్రాప్తిని పొందింది. తొలి ఏకాదశి రోజున రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగరణ చేసి మరీనాడు ద్వాదశి నాడు ఈ విష్ణుమూర్తిని పూజించి తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఆ తర్వాత భోజనం చేస్తే జన్మజన్మల పాపాలు ప్రక్షాళనం అవుతాయని పండితులు చెబుతున్నారు. ఆ రోజు యోగ నిద్రకు ఉపక్రమించేటువంటి విష్ణువు మళ్ళీ 4 నెలల తర్వాత కార్తీక భూమిపైన రాత్రి సమయాలు అనేవి పెరుగుతాయి అనేది సూచన అండి. తద్వారా ప్రజల్లో నిద్రా సమయాలు కూడా పెరుగుతూ ఉంటాయి. భవిష్యత్కర పురాణాలలో కృష్ణుడు ధర్మరాజుకు ఈ ఏకాదశి మహత్యం గురించి వివరించారని కూడా ఉందండి. దానిని ఉద్దాన ఏకాదశి అని కూడా అంటారండి. ఆ తర్వాత వచ్చేటటువంటి ద్వాదశిని క్షీరాబ్ద ద్వాదశి అంటారు. ఈ 4 నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించి అందులో చాతుర్మాస దీక్ష చేసేటువంటి వారు కాలజంబుడు అనేటువంటి రాక్షసుడి కుమారుడు మురాసురుడితో యుద్ధంలో గెలవలేక అలసిపోయినటువంటి విష్ణువు తన శరీరం నుంచి జనింపచేసిన కన్యకని ఏకాదశి అంటారు. ఏకాదశి వ్రతాన్ని ఆచరించేటువంటి రుక్మాంగదుడు మోహిని రూపంలో వచ్చి ఏకాదశి పూట పొందుకోరిన రంభను తిరస్కరిస్తాడు. ప్రస్తుత మఠాధిపతులు సన్యాసం తీసుకున్నటువంటి వారు మాత్రమే ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నారు. చాతుర్మాస దీక్ష చేపట్టినటువంటి వారు 4 నెలల పాటు ప్రయాణాలు చేయరు. కామ క్రోధాదులు విసర్జిస్తారు. ఆహారం విషయంలో కొన్ని నిషేధాలు పాటిస్తారు. జన్మ పేలాలు బెల్లము కలిపి దంచి పిండిని చేస్తారు. రైతులు ఆ రోజున ఖచ్చితంగా పేల పిండిని చేస్తారు. ఏకాదశి రోజున ఉపవాస నియమం అనేది లోకంలో కూడా స్థిరపడిపోయింది. ఈ ఏకాదశి అనేది ప్రజలలో ఉండేటువంటి చైతన్యానికి ప్రతీక. ఈ ఏకాదశి అంటే 11, 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, మనసు కలిపి మొత్తం 11. వీటిని మనిషి తన ఆధీనంలోనికి తీసుకువచ్చి వాటన్నింటినీ ఒక్కటిగా చేసి వాటిని అప్పుడు దేవునికి నైవేద్యంగా పెట్టాలి. దీనివల్ల మనిషికి అలవడేటువంటి బద్ధకం దూరమవుతుంది. రోగాలు దరిచేరకుండా ఉంటాయని, ఇంద్రియ నిగ్రహం పెరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. తొలి ఏకాదశి వ్రతానికి సంబంధించి విశిష్టతను తెలిపి ఒక పురాణ గాథ కూడా ప్రాచుర్యంలో ఉంది. సూర్యవంశంలో ప్రఖ్యాత రాజు మాంధాత. అతను ధర్మం తప్పడు, సత్యం చెప్తాడు. అతని రాజ్యంలో తీవ్రమైనటువంటి కరువు వచ్చింది. దాంతో ప్రజలందరూ కూడా పడరాని పాట్లు పడుతూ ఉంటే అంగీరసుడి సూచనపై ఈ శయన ఏకాదశి వ్రతాన్ని భక్తితో చేస్తాడు మాంధాత. దాంతో వర్షం వచ్చి కరువు తీరి ప్రజలు సుఖంగా ఉన్నారు అని పురాణాలు చెబుతున్నాయి. విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉంటాడని పెద్దలు చెప్పగానే నిజం దేవుడు నిద్రపోతాడా అనే సందేహం కూడా కలుగుతుంది. విష్ణువు అంటే సర్వవ్యాప్తి అని అర్థం. విష్ణువు అనేటువంటి పదానికి అంతర్లీనంగా సూర్యుడు అని అర్థం. ఇప్పటి వరకు ఉత్తర దిక్కుగా ఉన్నటువంటి సూర్యుడు ఈ ఏకాదశి దక్షిణ దిక్కుకు వాలుతాడు. అంటే దక్షిణ దిక్కుగా ప్రయాణిస్తాడండి. దాన్ని సాధారణ పరిభాషలో నిద్రపోవడం అనేది అభివర్ణిస్తారు. సాక్షాత్తు భగవంతుడే నిద్రిస్తుంటే ఈ పూజలు ఎవ్వరికి చేయాలి అని అనుకుంటూ ఉంటారు. ఈ నెలలోనే ప్రకృతిలో, పర్యావరణంలో మార్పులు కూడా వస్తూ ఉంటాయి. అందువలన మన శరీరానికి జడత్వం వచ్చి అనేక రోగాలు చుట్టుముడుతూ ఉంటాయి. ఉపవాసం వల్ల జీర్ణకోశం పరిశుభ్రమై దేహం నూతన ఉత్తేజాన్ని సంతరించుకుంటుంది. ఇంద్రియ నిగ్రహాన్ని కలిగి ఉంటుంది. అంతేకాకుండా క్లిష్ట పరిస్థితుల్లో భయంకరమైన రోగాలు వచ్చినప్పుడు విపరీతమైన పరిస్థితులు ఎదుర్కోవడం కోసమే ఈ కఠినమైన ఉపవాసాలు, ఆచారాలు ఏర్పడ్డాయి. అందువల్ల కామక్రోధాలను విసర్జించగలుగుతారు. ఆహారం విషయంలో కూడా కొన్ని నిషేధాలు పాటిస్తారు. అలా ఏకాదశి రోజున ఉపవాస నియమం లోకంలో స్థిరపడింది. ఈ పండుగకు పేలపిండిని తినేటువంటి ఆచారం కూడా ఉందండి. పేలాలలో బెల్లాన్ని, యాలకులను చేర్చి దంచి ఆ పిండిని తయారు చేస్తారు. ఈరోజు ప్రతి దేవాలయంలోనూ పేలల పిండిని ప్రసాదంగా ఇస్తారు. ఆరోగ్యపరంగా కూడా ఈ పిండి చాలా మంచిది. బాహ్య ఉష్ణోగ్రతలకు అనుగుణంగా దేహం మార్పు చెందుతూ ఉంటుంది. గ్రీష్మ ఋతువు ముగిసి వర్ష ఋతువు ప్రారంభమయ్యే సమయం కాబట్టి శరీరానికి పిండిని వేడిని కలగచేయడమే కాకుండా వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంపొందిస్తుంది. వర్షాకాలంలో వ్యాధి బారిన పడడానికి ఉన్న అనేక అవకాశాలను ఇది తిప్పికొడుతుంది. ఈ విధంగా తొలి ఏకాదశి పర్వదినానికి ఆధ్యాత్మిక పరంగానే కాకుండా మన ఆరోగ్యానికి మేలు చేసేటువంటి అనేక అంశాలు కూడా ముడిపడి ఉన్నాయి. అయితే ఇంతటి పవిత్రమైనటువంటి శక్తివంతమైనటువంటి ఏకాదశి రేపు వస్తుంది కాబట్టి స్నానం చేసే నీటిలో మీరు ఇదొక్కటి వేసుకుని స్నానం చేస్తారంటే ఖచ్చితంగా మీరు చేసేటువంటి పూజకి ఫలితం అనేది దక్కి తీరుతుందండి. ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే మీరు స్నానం చేసేటువంటి నీటిలో 2 చుక్కల గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేయాలి. ఎందుకంటే పవిత్రమైనటువంటి నదిలో స్నానం చేసిన దాంతో సమానమైన ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతారు. గంగాజలం మీకు అందుబాటులో లేకపోతే కనుక ఒక చిటికెడు పసుపు కుంకుమ వేసుకొని ఆ నీటితో స్నానం చేయండి. అలానే ఇంటిని శుభ్రపరిచేటువంటి నీటిలో కొంత కల్లు ఉప్పు వేసి స్నానం చేయండి. ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా దూరం అయిపోతుంది. అలానే ఖచ్చితంగా ఈరోజు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ఆరాధించండి. అలానే ఈ విధంగా చేయటం వల్ల మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. అలానే ఆ దేవదేవతల యొక్క అనుగ్రహంతో చేపట్టిన ప్రతి పనిలో సక్సెస్ని పొందుతారు. మీరు చేసేటువంటి పూజ ఖచ్చితంగా ఫలితం అనేది దక్కుతుంది. ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతిని మీరు సాధించగలుగుతారు. అందువలన ఇంతటి శక్తివంతమైనటువంటి తొలి ఏకాదశి పర్వదినం రేపు వస్తుంది. అందువలన స్నానం చేసేటువంటి నీటిలో 2 చుక్కల గంగాజలం కానీ, చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసి కానీ మీరు స్నానం చేయవచ్చు. ఒకవేళ పవిత్రమైన నదులు మీకు అందుబాటులో ఉంటే నదిలో స్నానం చేసిన అపార పుణ్య ఫలితం కలుగుతుంది. అందుబాటులో లేకపోతే గంగాజలం కానీ, పసుపు కుంకుమలు కానీ మీరు స్నానం చేసేటువంటి నీటికి చేర్చి ఆ నీటితో స్నానం చేయండి. మీరు ఏ కోరికైతే భగవంతుని కోరుకుంటారో ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఖచ్చితంగా మీరు చేసేటువంటి ఫలితం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.